నమస్తే అండి, welcome to our channel. Nenu mi manikanta. అందరూ బాగున్నారండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఈరోజు ఎక్సర్సైజ్ ఏంటంటే, మణికంఠకి చిన్నప్పుడు ఎట్లా చేపించిరా అని అడిగింది అని చెల్లి. వాళ్ళ పాప ఎలా ఉందో కండిషన్ తెలియదు కదండి నాకు. ఓన్లీ ఫింగర్స్ మూమెంట్ ఇట్లా బాగా బిర్రుగా ఉన్న వాళ్ళకైతే కొంచెం బాల్తోటి అట్లా చేపించేదైతే నేను చూపించాలనుకుంటున్నాను, చూపిస్తున్నా. అక్క చూపియండి అక్క అని అన్నది. రోజు కొంచెం కొంచెం చూపిస్తానండి. ఇంకో ఫింగర్స్ ఇలా క్లోజ్, ఇంకో ఇలా చేపించుకోవాలి.
అందరికీ హాయ్ అండి.
ఓపెన్ చేయి, మళ్ళీ క్లోజ్.
అందరూ ఏం చేస్తున్నారు?
మణికంఠకైతే ఎట్లా ఉన్నాయి అట్లనే ఉండేదండి. ఇప్పుడు ఈ మూమెంట్ వచ్చింది, అప్పుడు రాలేదు అసలు, ముడవడం కూడా రాలేదు ఎక్సర్సైజ్కి. ఇవి చేతులు ఓపెన్ చేయి, చూపి. ఇట్లా ఓపెన్ చేపించి, అదే క్లోజ్ ఓపెన్ క్లోజ్ ఓపెన్ చేపియాలండి. ఇంకో ఇదండి, ఇది ఎప్పటి నుంచి చేసినామని?
చిన్నప్పటి నుంచి.
ఇది ఒకటి ఖరాబ్ అయింది, మళ్ళీ తెచ్చిన అండి నేను. కాకపోతే ఇది ఇంకా కొంచెం హార్డ్గా ఉంది, చేస్తాడు కానీ ఇప్పుడు మీకు చూపించడం కోసం ఇప్పుడు మనం చేయాలి. ఇది వాళ్ళు ఓన్గా చేసేటప్పుడు వాళ్ళు చేస్తారు. ఇట్లా మనం చేపిస్తుంటే ఈ ఫింగర్స్ మూమెంట్స్ అనేది వస్తుంటాయి. ఇలా
ఫింగర్స్ మూమెంట్ బాగా వస్తాయండి.
మణికంఠకి అన్నానికి కూడా చెయ్యి రాకపోయేది. చూపి ఒకసారి చెయ్యి ఇట్లా అను, చూపి ఎట్లా తింటావు నువ్వు అన్నం. అది చూసిరా, అసలు అట్లా రాకపోయేదండి, చెయ్యి ఇట్లానే పెట్టేది ఇక.
ఇష్టమే.
ఇప్పుడు అన్నం ఎట్లా తింటావు నేను కల్పిస్తే? కాకపోతే దీంతో రాదు పర్ఫెక్ట్గా, ఆ చేయితో తింటాడు కల్పిస్తే.
ఈ చేతండి.
రాయడమే కానీ అన్నీ ఆ చేయితోటి. ప్లస్ చేయి ఇట్లాను ఎంత వస్తుందో అను నువ్వు ఇట్లా. పైకి లేబట్టు రెండు చేతులు, నేనున్నా, నేను కాలు పట్టుకుంటా. పడవు. లేబట్టు, చేతులు లేబట్టు, రెండు చేతులు పైకి చక్కగా అన్నా, ఇట్లా అనాలి అను. ఇంకా చక్కగా అది ఆ చేయి రాదా నీకు? చక్కగా ఇది పట్టుకుంటా, చేయి చక్కగా లేబట్టు, చక్కగా అట్లా లేబట్టాలండి. ఇది ఒకటి.
ఇటు లేవతే కొంచెం పైకి వస్తుంది.
ఇట్లా చక్కగా ఇటు సైడ్కు ఈ చెయ్యి కొన్ని కొన్ని చిన్న చిన్న ప్రాక్టీస్లు అయితే చేయించినండి. వాటి వల్ల చాలా ఇంప్రూవ్మెంట్ అయితే ఉంది. నేను ఇప్పుడు కాలుకైతే చేపిస్తున్నా చూడండి.
చాలా
ఇది కూడా మన ఇది కొనుక్కొస్తాం కదా, ఇది కొనుక్కొచ్చినాక ఇట్లా ఇంకో ఇదన్నీ ఇప్పుడు వర్షం ఇంకా పడ్డ చలికాలమైనా ఎండాకాలమైనా ఎప్పుడైనా, చలికాలం అయితే ఎక్కువ నరాలు బిర్రుగా పట్టుకపోతాయి. ఇగో ఇట్లా
ఎక్కువైంది.
కిందికి అనాలి. చూడండి, ఇదైతే అన్నయ్య శబరిమలలో కొనుక్కొచ్చిండు, కానీ వేరే మీకు ఫిజియోథెరపీ అమ్మే వాటిలలో దొరుకుతుంది. దాంట్లో కొనండి ఇలాంటివి. ఇప్పుడు అన్నీ దొరుకుతున్నాయి. జిమ్ ఐటమ్స్ అంటే ఎవరైనా ఇస్తున్నారు. కాకపోతే మీ పాప ఎలా ఉందో డాక్టర్ ఫిజియోథెరపీ సార్ని కన్సల్ట్ అయినాక మీరు చేయించుకోండి. చిన్న చిన్నవి అయితే నేను చూపిస్తున్నా. చేయమని ఇలా అన్నీ ఇట్లా చేయడం వల్లనే మనకంటే చాలా ఇంప్రూవ్మెంట్ వచ్చింది. కాకపోతే కొంచెం టైం తీసుకోవాలి, చిన్నగా చెప్పాలి. గద్దిచ్చినా కొట్టినా వాళ్ళు చెయ్యరు, నేను చెయ్యను అని అంటారు. అంతేనా మణికంఠ? మణికంఠ అయితే అట్లనే చేసేవాడు, గద్దాయించి పెడితే మాత్రం చెయ్యడు, నిదానంగా మాట్లాడితేనే చేస్తాడు.
నన్ను ఎంతగా సపోర్ట్ చేస్తున్న వరకు చాలా thanks అండి.
చక్కగా కూర్చో. నేను కొట్టినా అనుకుంటారు వాళ్ళు, నువ్వు మంచిగా చూడు. లే పైకి లే, మంచిగా ఏళ్ళు దగ్గరకు పెట్టు. ఇలా అయితే చేపియాలండి. ఇదొకటి, ఇంకొకటి చూపిస్తా నేను. ఈ చెయ్యి అసలు వాడలేదు అప్పుడు.
కామెంట్ బాక్స్లో అడుగుతున్నారు, షేర్ చేయండి ప్లీజ్. ఇంకొకరు హెల్ప్ అయ్యింది.
ఇంకా ఇట్లా మొత్తం ఇట్లానే ఇట్లా అనడం వల్ల మన నరాలు అనేది ఫ్రీ అవుతాయండి. మణికంఠకి ఇదైతే అసలు కండ ఇట్లా లూజ్ లూజ్ ఉండేది. ఇది అనేది ఇంకా ఎట్లా గట్టిగా అవుతుందో అప్పుడు నడికొస్తుంది మీ మణికంఠకి.
ఊగేయండి, ఊగే ఊగే.
ఇదైనా చాలా ఓపికతో చేపియాలండి, చేపియాలి. ఓపిక ఉంటేనే పనులు అవుతాయి. ఇక కోప్పడొద్దు, కోప్పడడం వల్ల వచ్చేది ఏం లేదు, నడవరు అంతే. వాళ్ళు చేయనన్నా కూడా ఏదో వాళ్ళకి నచ్చింది పెట్టి చేపించుకోవాలి. ఇంకో ఇట్లా వేళ్ళ దానిక వేళ్ళ కనుక చేయించుకుంటే ఇంకా ఇలా మనం ఉత్త కూర్చున్నప్పుడైనా సరే అండి ఇట్లా చేయించుకోవాలి. వాళ్ళకి ఏదైతే ఇష్టమో, టీవీ ఇష్టమా, సెల్ ఇష్టమా, మనం మాట్లాడడం ఇష్టమా, ఆడిపియడం ఇష్టమా, అట్లా చూసుకొని మనం ఒకటి సెలెక్ట్ చేసుకోవాలి. ఈ పిల్లలకు, ఈ పిల్లలది ఏంటంటే ఒకటే మెంటాలిటీ ఉంటుంది అన్నట్టు, ఒకటి ఇష్టం ఉంటే అదే ఖర్చు చేస్తారు. మణికంఠకైతే అట్లా ఏముండదు, ఏదైనా ఓకే. ఇలా మళ్ళీ ఉత్త కూర్చున్నప్పుడు ఇలా వేళ్ళని ఇలా అంటే మంచిగా వేళ్ళ మూమెంట్ అనేది వస్తుంది అన్నట్టు. ఇగో నేను చూపిస్తా చూడండి. ఇప్పుడు ఇలా చేసుకోవాలి.
ఇందాక చేసిందా?
నేను ఫిజియోథెరపీ సార్ చేసినవి కూడా పెడుతున్నా కదా.
బ్లడ్ సర్క్యులేషన్ వస్తుంది.
బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది. వేళ్ళు వెనుకకు ముందలు కాడి మని చూడండి. ఇట్లా మళ్ళీ చిన్నగా చేపించుకోవాలి, చిన్నగా అనాలి, స్మూత్గా ఉంటాయి వీళ్ళ నరాలు. నేను ఎక్సర్సైజ్ సార్ చేసినవి ప్రతి ఒక్కటి పెడుతున్నా కానీ అవి మణికంఠకు హార్డ్ అయిపోయినదండి. ఇక మణికంఠకి ఎంత హార్డ్ చేసినా ఏం కాదు, ఇలా స్మూత్గా ఉంటాయి అన్నట్టు. స్లోగా చేయాలి, ఫస్ట్ నుంచి స్లోగా చేస్తేనే బాగుంటుంది. అందుకని ఫిజియోథెరపీ సార్ని కన్సల్ట్ కాండి, చేయించండి, చాలా ఇంప్రూవ్మెంట్ ఉంటుందండి ఓపికతో చేయించుకుంటే. నేను క్లినిక్ వెళ్ళి అన్ని సార్ వాళ్ళు ఏది చెప్తే అది చేయించుకునేదాన్నండి. ఓకే అండి, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. రేపటి వీడియోలో ఇంకా కొన్ని మరిన్ని ఎక్సర్సైజులతో మీ ముందుకు వస్తామండి. రోజు 4కి వస్తుందండి మా వీడియో. ప్లీజ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరిలోకి వెళ్ళాలంటే మీరు షేర్ చేయడం వల్ల, చూడడం వల్ల వెళ్తాయండి. లైక్ చేయండి. వీడియో మొత్తం స్కిప్ చేయకోకుండా చూడండి. మీరు చూడగానే స్కిప్ చేయడం వల్ల మనకంటే జనంలోకి వెళ్ళవండి. ప్లీజ్ నేను ఇది ఒక్కటే కోరుకుంటున్నా మీకు. మొత్తం చూడండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్. చెప్తున్నాను.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching and thanks.
ఇలా ఈ ఎక్సర్సైజ్ ఏముందని అనుకోకండి, ఇవే చిన్న చిన్నవే వీళ్ళ భవిష్యత్తుకు ఉపయోగపడతాయి. అందుకనే ప్లీజ్ వీడియో మొత్తం స్కిప్ చేయకోకుండా చూడండి. Thank you.